హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో New year వచ్చేసింది కదండి, ఇంకేముంది ఒక్కరోజు, మళ్ళీ రేపటి నుంచి 2024లోకి అడుగు పెట్టేస్తాం. సో ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు మొత్తం అంతా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గాయస్, నేను న్యూ ఇయర్కి ముందు కొంచెం ఏమన్నా క్లీన్ చేసుకుందాం అనే ఉద్దేశంలో అయితే ఉన్నాను. అది ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తానండి. ఇంకా కొన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం. సో మంచి మంచి విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. సో గగన్ ఏంటి అంటే, అమ్మ నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి ఓ అడిగినోడు అడిగినట్టే ఉంటున్నాడు అనమాట. ఇప్పుడు మనకి ఆన్లైన్లో అన్నీ తెప్పించుకుంటున్నాం కదా, సో కొన్ని కొన్ని అంటే New year కదా, కొన్ని కొన్ని ఆఫర్స్ అయితే ఉంటాయి. సో ఆ ఆఫర్స్లో మనము ఏదో ఒకటి తెప్పించుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. కొన్ని కొనుక్కుంటే కొన్ని ఫ్రీ రావడం, సో అట్లా అయితే ఉంటాయి. సో నేను కొన్ని ఎంత ఒక 500 300 పర్చేస్ చేస్తే ఒక 80 రూపీస్ది ఐస్ క్రీమ్ ఒకటి ఫ్రీ వచ్చిందండి. సో ఎటు గగన్ కూడా బాగా ఎక్కువ అడుగుతున్నాడు. ఇప్పటికి నన్ను ఈరోజు నన్ను వీడు ఎన్నిసార్లు అడిగాడంటే ఒక 15 or 20 times అయితే అడుగుంటాడండి, అమ్మ నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలి, అది ఇది అని చెప్పి. ఇంకా అందుకని చెప్పి పొద్దునుంచి అడుగుతున్నాడు. మా ఇంట్లో సామాన్లన్నీ యోమిక కిందనే పెట్టేస్తుందండి, అన్నీ తీసుకెళ్ళిపోయి అక్కడ ఇక్కడ వేసేస్తూ ఉంటుంది అనమాట. చూసారా ఇల్లు ఎలా ఉందో, ఇల్లు అంతా చండాలంగా ఉందండి. యోమిక అంతా పాడు చేసేసింది. సో ఇంక రేపు వచ్చేసి పండగ, New year అంటే పండగే కదండి నిజంగా. నేనేం తెప్పించానో చూపిస్తాను చూడండి. ఏవో కొన్ని ఐటమ్స్ తెప్పించాను, మరీ అంత ఎక్కువ ఐటమ్స్ అయితే ఏం కాదండి. ఒకటి క్యాబేజ్ ఒకటి తెప్పించాను, ఫ్రైడ్ రైస్ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా అని చెప్పి. తర్వాత ఈ లేస్ ప్యాకెట్, ఇవి యోమిక బాగా తింటుంది, నేను గగన్ అందరం కూడా బాగా తింటాము. అలానే పైనాపిల్ అండి. సో పైనాపిల్ ఎందుకు తెప్పించుకున్నానంటే ఇంకా New year వచ్చేస్తుంది, ఇప్పుడు వరకు నేను అసలు పట్టించుకోలేదండి నా స్కిన్ గురించి అయినా నా బాడీ గురించి అయినా నేను అసలు పట్టించుకోలేదన్నమాట, వదిలేసాను అనమాట, అసలు ఏమీ చెయ్యట్లేదు. సో ఇంకా మనము డైట్ ఫాలో అవ్వాలి అని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే వెయిట్ పెరిగితే బాగుంటుంది అనమాట. ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది కదండి, సో వెయిట్ హెచ్చు తగ్గులు చాలా ఎక్కువగా ఉంటుంది, అనవసరంగా వెయిట్ పెరిగిపోతూ ఉంటాను అనమాట. తినేది కొంచెమైనా వెయిట్ పెరిగిపోతూ ఉంటాను. సో అందుకు ముందు నుంచే మనం డైట్ ఫాలో అయితే మంచిది అని చెప్పి అయితే షేర్ చేస్తున్నా. ఇది నేను మీతో షేర్ చేస్తాను తర్వాత. ఇది చిన్న ప్యాక్, ఇది ఒక సర్ప్రైజ్ ప్యాక్ అనమాట. మీతో నేను అది ఒక సింగిల్ వీడియో చేస్తానండి. చాలా బాగుందండి.
చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ అండి. నేను వచ్చేసి పీనట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో ఈరోజు వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే అయిపోయిందండి. నాది వచ్చేసి లిక్విడ్ నేను ఎక్కువగా ఐఎఫ్పి వాషింగ్ మిషన్ లిక్విడే యూజ్ చేస్తూ ఉంటానండి. నార్మల్ది అయితే నేను పెద్దగా యూజ్ చేయను. ఈరోజు తెప్పించాను అనమాట. ఐఎఫ్పిది కూడా దొరుకుతుంది. సో ఒకసారి ఇది యూజ్ చేద్దాం అని చెప్పి ఇది తీశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలన్నీ వేసుకుంటున్నాను అనమాట. సో చాలామంది అడుగుతున్నారు హౌస్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇంకా మీ ఖర్చులు ఇవన్నీ ఎలా చూసుకుంటున్నారు, ఇదంతా నన్ను చాలామంది అడిగిన వాళ్ళు అడిగినట్టే అడుగుతున్నారండి. సో చెప్తాను, చాలామంది అడుగుతున్నారు మీకు వచ్చే శాలరీ సరిపోతుందా సంథింగ్, ఈ క్వశ్చన్స్ అన్నీ నన్ను ఎక్కువగా అడుగుతున్నారు. మీరు ఒక్కళ్ళే మెయింటైన్ చేస్తున్నారు కదా ఫ్యామిలీని, ఎలాగా ఏంటి ఇదంతా అడుగుతున్నారనమాట. సో అడగడంలో తప్పులేదులేండి, చెప్పాలి, అది నా బాధ్యత. అన్ని విషయాలు చెప్తాను. అంటే నా దగ్గర ఎలా ఉంటుందంటే ఇంకా పర్సనల్స్ ఏమీ ఉండవండి. రిలేషన్లో ఉన్న పర్సనల్స్ తప్పించి మిగిలినవన్నీ కూడా నేను షేర్ చేస్తూనే ఉంటాను మీ అందరితోనూ. సో దానికంటే ముందు మీరందరూ ఎలా ప్లాన్ చేస్తున్నారు, న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు, నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది మీతో కూడా తప్పకుండా షేర్ చేస్తాను. సో సెలబ్రేట్ చేయాలని లేదు, కానీ పిల్లలకి అదేదో ఒక కొత్త ఉల్లాసం ఉత్సాహంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే చెయ్యాలని అయితే అనుకుంటానండి. ఏదో New year హడావుడిగా చెయ్యాలని అయితే ఏం లేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే అసలు ఏమీ లేదనమాట. ఏమి చేయాలని కూడా అనిపించట్లేదు. ప్రశాంతంగా అలాగా ఒక పక్కన కూర్చొని ఉండాలనిపిస్తుంది. ఇంకా అలా కూర్చొని ఉంటే ఎలా లైఫ్ ముందుకు సాగుతుంది అని చెప్పి వీడియోస్ కూడా నేను ఒక 20 డేస్ తీయలేదు కదా, ఇంకా అట్లాగా చేద్దాం చేద్దాం అని చెప్పి చూస్తున్నాను. కామెంట్స్ ఆన్ చేశానా లేదో ఓ 1.25 లక్ష క్వశ్చన్స్ అయితే నన్ను అడుగుతున్నారండి. అన్నిటికీ సమాధానాలు అయితే చెప్పలేను, కానీ చెప్తాను, తొందరలోనే షేర్ చేస్తాను మీకు అన్ని విషయాలు, పూసగుచ్చినట్టు మొత్తం అన్నీ కూడా చెప్తానండి. కానీ ఒకటే చెప్తాను, ప్రతి ఒక్క విషయంలో మస్తుగా బాగా ఆలోచించండి ఏదన్నా ఒకటి నిర్ణయం తీసుకునేటప్పుడైనా ఏదైనా కానీ. సో దయచేసి ఎవ్వరు చెప్పినవి నమ్మొద్దు. ఇది New year కాబట్టి రేపటి నుంచి మీరు మంచిగా అన్నీ తెలియకపోయినా తెలుసుకొని అయితే ఉండండి. కానీ అంటే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు 10 మందిని అడగండి, ఇది చెయ్యొచ్చా, ఇది చేయడం వల్ల ఏమన్నా తప్పులు ఏమన్నా జరుగుతాయా, ఏమన్నా ఫ్రాడ్స్ ఏమన్నా ఉంటాయా అని 10 మందిని కాదు 100 మందిని అడిగినా పెద్ద ప్రాబ్లం లేదని అయితే నేను అంటానండి. సో ఏదైనా ఒకటి జరగాలి అని రాసి పెట్టుంటే తప్పకుండా జరుగుతుంది, దాంట్లో మన ప్రమేయం లేకపోయినా కూడా జరుగుతుందండి. సో ఇంక అట్లాగా చిమ్మడం అయితే స్టార్ట్ చేశాను. ఎంత దుమ్ముందంటే అసలుకి చాలా దుమ్ముందండి. గగన్ చూడండి, ఏందేందో చెప్తున్నాడు అనమాట నాకు. ఐస్ క్రీమ్ తింటున్నాడు వాడు. సో నెక్స్ట్ ఇంకా చిమ్మిన తర్వాత ఇంకా తుడవడం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా తుడుచుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి నాకైతే. ఇంకా తర్వాత అదేదో చేయాలి ఇదేదో చేయాలి అనేది కాకుండా ఇల్లంతా కూడా నీట్గా పెట్టిన తర్వాత నేను అప్పుడు కూర్చొని తింటానండి. ఇల్లు చండాలంగా ఉంటే మాత్రం నాకు ఇంకా కూర్చొని తినాలని అయితే అస్సలు అనిపించదు. సో ఇప్పుడు పాయింట్కి వచ్చేస్తాను. హౌస్ని ఎలా మెయింటైన్ చేస్తున్నాను, ఇది దీని గురించి అడుగుతున్నారు కదా చాలామంది కూడాను. సో గాయ్స్, యూట్యూబ్ ద్వారా నేను ఎంతో కొంత సంపాదిస్తున్నాను, మీ అందరికి కూడా తెలిసిందే కదా. నెక్స్ట్ మంత్ నుంచి నాకెంతైతే శాలరీ వస్తుందో ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేస్తాను. నా చేతికి నా అకౌంట్లో శాలరీ పడిన తర్వాత మొత్తం అంతా క్లియర్గా అసలు శాలరీ ఎంత వస్తుంది, ఎలా వస్తుంది, మొత్తం అంతా కూడా షేర్ చేస్తాను. బిఫోర్ శాలరీ బాగా వచ్చేదండి, ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. కొంచెం కాదు, బాగా తగ్గిపోయింది యూట్యూబ్లో శాలరీ. ఛానల్స్ బాగా ఎక్కువైపోయాయి, వీడియోస్ చాలా ఎక్కువైపోయాయి. జనాలకు కూడా ఏంటంటే కొత్తదనం బాగా ఇష్టపడుతున్నారు. ఇప్పుడు ఓల్డ్ అన్న కాకుండా కొత్తగా బాగా ఇష్టపడుతున్నారండి. సో అట్లాగా పోన్లే ఎంతో కొంత చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఎంతో కొంత యూట్యూబ్ ద్వారా వస్తుంది. సో ఇంకా మిగిలింది యూట్యూబ్ ద్వారా వచ్చింది ఫ్యామిలీ అయితే రన్ అవ్వదండి నిజంగా. చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. అందులో హైదరాబాద్లో రన్ అవ్వాలంటే ఇంకా మామూలు విషయం కూడా కాదు. హైదరాబాద్ అనే కాదండి, ఎక్కడైనా కానీ మనకి కొంచెం అమౌంట్ కనుక వస్తుంటే ఎక్కడ మనకి ఫ్యామిలీ రన్ అవ్వదన్నమాట. సో ఇంక అందుకని చెప్పి నాకు వచ్చిన డబ్బులు ఫ్యామిలీకి ఖర్చు పెడతా. I mean Gagan ఫీజులు, మా ఇంట్లో ఫుడ్ అంటే ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు వెళ్ళి బయట తెచ్చుకోవడం అదంతా కాదు. బయట తెచ్చుకుంటే అంటే మనం ఆన్లైన్లో తెప్పించుకుంటే ఒకటి బయట తీసుకుంటే 1000 రూపాయలు అయింది, ఆన్లైన్లో తెప్పించుకుంటే 1500 అయిద్దండి. సో అంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట నిజంగా. మనకి ఆన్లైన్లోకి బయటకి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. 1500 కాకపోయినా 500 కాకపోయినా 250, 200 అలా డిఫరెన్స్ మాత్రం పక్కా ఉంటుందండి. ఎందుకంటే అది ఆన్లైన్ కాబట్టి నేరుగా ఇంటికి వచ్చేస్తుంది. నేను ఆర్డర్ చేసే ఐటమ్స్ అన్నీ కూడాను ఆన్లైనే. సో ఎక్స్పెన్సెస్ మాకు కొంచెం ఎక్కువ అవుతాయి, ఎందుకంటే పిల్లలకి మంచి ఫుడ్ ఇవ్వాలని నా ఉద్దేశం. ఏదో అన్నం చేసాం కూర చేసాం అన్నట్టు కాకుండా దాంట్లో ప్రోటీన్ ఉండేలాగా నేను చూస్తానండి. నేను ఇచ్చే పిల్లలకి ఇచ్చే ఫుడ్లో మిల్క్ మేము ఒక 1 లీటర్ మిల్క్ అయితే తీసుకుంటామండి. ఆ మిల్క్ అంతా కూడా నేను పిల్లలకే యూజ్ చేస్తాను. పాలు మళ్ళీ తోడు పెట్టడం అదంతా ఏం లేదు. ఇద్దరు పిల్లలకి కరెక్ట్గా నేను 1 లీటర్ మిల్క్ అయితే యూజ్ చేస్తాను. అక్కడ ఉన్నప్పుడు అంతే, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అంతే అండి. సో ఈ 1 లీటర్ మిల్క్ వచ్చేసి ఇక్కడ 110 రూపీస్ అండి. ఇంటికి తీసుకొచ్చి వేసినందుకు 200 రూపీస్ అనమాట.
సో, ఈ 200 రూపీస్ మనం ఎక్స్ట్రాగా ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకి. ఇంకా తప్పదు మరి, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు కదా, మనము వాళ్ళకి డబ్బులు ఇవ్వాలండి. ఎందుకంటే మన అవసరం కాబట్టి. మిల్క్ కొంచెం పర్లేదు, గేదె పాలు కాబట్టి నేను అందుకే తీసుకుంటున్నాను. గేదె పాలు కాబట్టే నేను తీసుకుంటున్నానండి. నార్మల్ మిల్క్ అయితే నేను తీసుకునేదాన్ని కాదు. అదే నేను ప్యాకెట్ మిల్క్ అయినా తెప్పించుకోవచ్చు. సో అట్లాగా మా కిరాణా సరుకులు వచ్చేసి కంపల్సరీగా ఇంట్లో కాజు అవన్నీ చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటానండి నేను. పిల్లలకంతా మంచిగా ఉండాలి అంటే మంచి ఫుడ్ ఉండాలి, పిల్లలు మంచి స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి. పిల్లలకి కూడా స్నాక్స్ అవన్నీ కూడా ఇంట్లో కొంచెం చేయడం కష్టం కాబట్టి బయట నుంచి ఎక్కువగా తెప్పిస్తూ ఉంటాను. బట్ ఇంట్లో చేయడం అయితే చాలా ఇష్టం అండి నిజంగా. వాళ్ళు చెల్లిని చూడండి ఎలా దింపేశాడో, జాగ్రత్తగానే దింపాడు. నేనైతే చూడలేదు, ఇప్పుడే వీడియోలో చూడటమే. ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు చూడండి మంచిగా. అలా ఆడుకుంటే బాగుంటుంది కదా పిల్లలిద్దరు కూడాను. సో ఇంక ఇక్కడ నా ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. నా New year కి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. వాష్రూమ్స్ అన్నీ కూడా కడుక్కున్నాను. ఇంట్లో ఎక్కడన్నా బూజు ఏమైనా ఉంటే మొత్తం అంతా దులుపుకున్నాను. మొత్తం అంతా ఇప్పుడు మంచిగా ఉందండి ఇల్లు. సో ఇప్పుడు నేను ప్రశాంతంగా కూర్చొని మీకు వీడియో ఎడిటింగ్ చేసి పెడతాను. పిల్లలకి కూడా ఫుడ్ పెట్టేస్తాను. వీళ్ళకి టైం టు టైం ఫుడ్ అంతా ఉంటుంది. రైస్ కూడా వచ్చేసి నేను తీసుకున్న రైస్ 4000 అండి. బ్యాగ్ 30 kgs ఉంటుందన్నమాట. అది మాకు దగ్గర దగ్గరగా మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి, సో అమ్మ వాళ్ళు మేము ముగ్గురం, మాకు దగ్గర దగ్గరగా 2-3 మంత్స్ పైనే వచ్చేస్తుంది ఆ రైస్ బ్యాగ్, ఎందుకంటే బాస్మతి రైస్ కాబట్టి. సో ఇంక అట్లా అట్లా ఎక్స్పెన్సెస్ కూడా బాగా అవుతాయండి. ఇంకా బెడ్షీట్స్ కూడా తీసి రిమూవ్ చేసేసాను. New year వస్తుంది కదా, మంచిగా కొత్తగా ఉండాలి, నీట్గా ఉండాలి అని చెప్పి రూమ్లోకి వచ్చేస్తే నిద్రపోయేంత ఫీలింగ్ వచ్చేయాలండి. మనసు ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లోకి వచ్చినా కానీ అలానే ఉండాలి. ఒక మన ఇంటికి వచ్చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది నిజంగా. ఇది మీ అందరికి కూడా తెలిసిందే కదా, మన ఇల్లు ఎవరికైనా ఇంద్రభవనమే. సో నాకు వచ్చే డబ్బులు సరిపోవు కాబట్టి మా అన్నయ్య నాకైతే హెల్ప్ చేస్తారండి. డైలీ ఎక్స్పెన్సెస్ సంథింగ్ నాకు ఎప్పుడైతే మనీ అవసరమయ్యాయో సో అప్పుడు అన్నయ్య నాకు హెల్ప్ చేస్తారనమాట. సో ఇంకెవరు హెల్ప్ చేస్తారు చెప్పండి? పుట్టింటి వాళ్ళే కదా హెల్ప్ చేయాల్సింది, ఇంకెవరు చేస్తారు ఇలాంటి సిచ్యువేషన్స్లో? ఎవ్వరు చేయరండి. చేస్తానని చెప్పి మనకి అబద్ధాలు చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళందరూ చేస్తారన్న గ్యారంటీ అయితే లేదండి. నేను అవన్నీ ఫేస్ చేశాను. సో అందుకే మీకు చెప్తున్నాను, మనీ ఉన్నప్పుడు దాచుకోండి మంచిగా, మనీ లేనప్పుడు మీకు హెల్ప్ అవుతాయి. సో అట్లానే మన పేరెంట్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళు గనక లేకపోతే మనకి ఏది లేదనమాట. కష్టకాలంలో మనకి అండగా ఉండేది వాళ్ళే మనకి. సో ఎప్పుడు ఫ్యామిలీ చాలా చాలా ఇంపార్టెంట్. హలో బుజ్జి, Happy new year చెప్పు అందరికీ. Happy new year. Happy. బుచ్చి ఆట ఆడుతుంది యోమిక. బుచ్చి తాతాను తాతాను యోమిక తాత అంటుంది. తర్వాత మా అంటది అనమాట, అమ్మ అనదు, మా అంటది. నేను మా అమ్మని మా అంటాను కదా, సో అట్లానే అమ్మ అనదండి, మా అనే అంటది. సో ఇంకొక విషయం, <laughs> కొంతమంది అన్నీ నెగిటివ్గా తీసుకుంటూ ఉంటారండి. ఒకసారి పాజిటివ్గా ఆలోచించి చూడండి, అది చాలా బాగుంటుంది. ఓకేనా? నేనైతే లైఫ్ని పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేసినాక నా లైఫ్ నాకు చాలా బాగా అనిపించిందండి, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎంత అంటే అన్నీ వదిలేసాను నేను, నా కోపం, నా పట్టుదల అన్నీ కూడా వదిలేసాను. ఇప్పుడు నేను ఒక సింపుల్ <laughs> మనసులో ఎంతున్నా ఏది జరిగినా ఒక సింపుల్ ఉమెన్ అంతే, అంతకు మించి ఏం లేదు. <laughs> యోమిక మెత్తగా ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని ముద్దులు పెడతానే ఉంటానండి నేనైతే. ఇంకా అలాగా బుజ్జిది గగన్ గడి చూడండి నా బ్యాగ్ తగిలించుకుని ఉన్నాడు. సో అట్లా రన్ అవుతుంది అనమాట ఫ్యామిలీ. నాకు ఇంకా బిజినెస్ పెట్టాలని ప్లాన్ అయితే ఉంది. ఇప్పుడే వేరే వాళ్ళు కామెంట్ చేశారు, మీరు ఇంకా హైదరాబాద్లో ఉంటున్నారు కదా, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయండి. యా, నేను తప్పకుండా పక్కా స్టార్ట్ చేస్తాను. మన బిజినెస్ అంటే శారీస్ బిజినెస్సే ఉంటుంది, తప్పకుండా చూద్దాం ఎలాంటివి తేవాలో. సో గాయస్, New year అంతా మీకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మంచిగా ముందడుగు వేయండి, ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకోండి. బాయ్.